బులెటిన్లో breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి మరి కాసేపట్లో మరోసారి వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. వైద్య పరీక్షల తరువాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నారు. ఇప్పటికే ఆయన రిమాండ్ ప్రాసెస్ ను పోలీసులు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లోనే కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు చేశారు డాక్టర్లు. పాడి కౌశిక్ రెడ్డి రాత్రంతా కరీంనగర్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లోనే గడిపారు. ఆయన కోసం పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ప్రత్యేకంగా పరుపు తెప్పించారు. సో మరి కాసేపట్లోనే మరోసారి పాడి కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నారు. అయితే ఇప్పటికే పోలీసులు పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించిన రిమాండ్ ప్రాసెస్ ను కూడా పూర్తి చేసినట్టుగా తెలుస్తోంది. అయితే నిన్న అరెస్ట్ చేసిన దగ్గర అర్ధరాత్రి నుంచి కూడా పోలీస్ స్టేషన్లోనే కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. పాడి కౌశిక్ రెడ్డి రాత్రంతా కరీంనగర్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్,
ఎస్, మరోసారి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ తీసుకువచ్చిన తర్వాత వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం మెజిస్ట్రేట్ ముందు తరలించేటువంటి నేపథ్యంలో పోలీసులంతా కూడా అలర్ట్ అయ్యారు. మరొకసారి వైద్య పరీక్షలు కూడా పూర్తి కావడం జరిగింది. మరొక కొన్ని నిమిషాల్లోనే పోలీసులు కౌశిక్ రెడ్డిని మెజిస్ట్రేట్ ముందు తరలించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. పూర్తిగా సెక్యూరిటీ మాత్రం అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పోలీసులు Karimnagar three town police station చేరుకున్నారు. ఇటు కౌశిక్ రెడ్డి కూడా సిద్ధమయ్యారు. అర్ధరాత్రి నుంచి కౌశిక్ రెడ్డిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా అర్ధరాత్రి మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచలేదు. ప్రస్తుతం అయితే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డిని మరి కాసేపట్లోనే మెజిస్ట్రేట్ ముందు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మెజిస్ట్రేట్ ముందు ఇప్పటికే బీఆర్ఎస్ లీగల్ టీం కూడా కౌశిక్ రెడ్డితో మాట్లాడడం జరిగింది. ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారా అనే అంశాలు ఎఫ్ఐఆర్ను కూడా బీఆర్ఎస్ లీగల్ టీం తీసుకోవడం జరిగింది. ఇటు మెజిస్ట్రేట్ ముందు తరలించిన తర్వాత ఇటు పోలీసులు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ కౌశిక్ రెడ్డి తరపున న్యాయవాదులు మెజిస్ట్రేట్ ముందు తమ వాదనలు వినిపించేటు వినిపిస్తారు. ఆ తర్వాత మెజిస్ట్రేటు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటున్నది మాత్రం కొంత సందిగ్ధత నెలకొంది. మెజిస్ట్రేటు ఇచ్చిన నిర్ణయం తీసుకున్న నిర్ణయం మేరకే కౌశిక్ రెడ్డికి బెయిల్ వస్తుందా లేకపోతే రిమాండ్ తరలిస్తానది మాత్రం వేచి చూడాలి. అయితే రిమాండ్ తరలిస్తే మాత్రం పద్నాలుగు రోజుల రిమాండ్ తరలించే అవకాశం ఉంది. ఈ రోజు మెజిస్ట్రేట్కు తరలించేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న దాదాపు ఏడున్నర గంట ప్రాంతంలో కౌశిక్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అక్కడ నుంచి నేరుగా కరీంనగర్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్కు తరలించారు. ఆ తర్వాత అర్ధరాత్రి సమయంలో దాదాపు పన్నెండు గంటల సమయంలో ఇటు కరీంనగర్ త్రీ పో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. రాత్రి కూడా కౌశిక్ రెడ్డిని ఇక్కడే తమ అదుపులో ఉంచుకోవడం జరిగింది. ఆ తర్వాత లీగల్ టీం కూడా కౌశిక్ రెడ్డి అరెస్ట్ చేయడం మాత్రం బీఆర్ఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. అక్రమ అరెస్టుగానే భావిస్తుంది. కౌశిక్ రెడ్డి పైన కక్షపూరితంగా కేసులు పెట్టారు. ఇది ఒక రాజకీయ కుట్రగానే బీఆర్ఎస్ చెబుతుంది. ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు ఎవరు కూడా కరీంనగర్ వైపు వస్తే మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో కరీంనగర్ సరౌండింగ్ అంతా కూడా పికెటింగ్ ఏర్పాటు చేశారు. బారికేడ్లను ఏర్పాటు చేసి ఎవరిని కూడా ఇటు కౌశిక్ రెడ్డిని కలవకుండా, అదేవిధంగా నిరసనలు ఆందోళన కొనసాగించకుండా పోలీసులు అయితే చర్యలు చేపట్టారు. రాత్రి అయితే కొంతమంది ఆందోళన చేసినటువంటి వారిని పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలామంది కూడా పోలీసులు ముందస్తు అరెస్టు కూడా చేస్తున్నారు. ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు వీరు కరీంనగర్కి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ లీగల్ టీము బెయిలబుల్ సెక్షన్ల కిందే పోలీసులు కేసు నమోదు చేశారని చెప్తున్నారు.
Okay
అయితే మరొకసారి రిమాండ్ షీట్ ఏదైతుందో రిమాండ్ షీట్ మాడిఫై చేసినట్టు తెలుస్తుంది. అయితే మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత కౌశిక్ రెడ్డికి బెయిల్ వస్తుందా లేదా, లేకపోతే రిమాండ్కు తరలిస్తారా, ఇదంతా కూడా ప్రస్తుతం అయితే కొంత సందిగ్ధత నెలకొంది.
okay
కరీంనగర్లో కౌశిక్ రెడ్డి అరెస్టుతో కొంత టెన్షన్ వాతావరణం మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మరి కాసేపట్లోనే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని మెజిస్ట్రేట్ ముందు తరలించేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు.
right Satish.